శ్మశాన వాటికలో ఖాళీ 8 ఫీట్ల హైట్తోని టవర్ లైన్ ఉన్నది. Government, central government line, tower line ఉన్నది. దీని మూలంగా ఇంతకుముందు నాలుగు బర్రెలు చనిపోయినాయి, ఒక ఏడెనిమిది పందులు చనిపోయినాయి, ఒక మనిషి చనిపోయిండు. 3 ఏళ్ల క్రితం మనిషి చనిపోయిండు. వాళ్ళు వచ్చేసి 10 సార్లు చూసుకొని పోయి ఈ టవర్ లైన్ పైకి లేపుతాం అని చెప్పేసి. మాకు శ్మశాన వాటిక పోవడానికి, ఇక్కడ ఒక మోరి మంచి రోడ్ వేయడానికి చాలా ఇబ్బంది ఉన్నది. వర్షం వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడల్లా బాంబులు పేలినట్టుగా సౌండ్ వస్తున్నది. ఇది టవర్ లైను. గవర్నమెంట్ దయచేసి ఈ రెండు లైన్లను పైకి లేపాలా, లేకపోతే ఏదన్నా కేబుల్ వైర్లన్నా వేసి ఏదైనా చేయాలా తప్ప ఈ చాలా ప్రమాదకరంగా ఉన్నది. ఈ చెర్లకు పోదాము, ఏదైనా చేద్దామంటే కూడా పోకుండా అయింది. చెట్లు కూడా పెరుగుతాయి, చెట్లకు తెలిసి ఇగో ఇది మొత్తం కాలిపోయింది ఇదంతా. ఇగో ఈ వైరు బర్నింగ్తో ఇది కాలిపోయినాయి ఈ చెట్లు ఇవి. చాలా ఘోరంగా ఉన్నది. ఇది పైకి లేపాలి. అగో బర్రెలు కూడా ఉన్నాయడ. చెరువు ఇది, చెర్ల బర్రెలకుంటే ఇది షాక్ వచ్చి బర్రెలకు కూడా ప్రమాదకరంగా ఉన్నది. చాలా బొందలగడ్డది, బొందలగడ్డ కంటే శ్మశాన వాటిక బొందలగడ్డ పోవడానికి కష్టం ఉన్నది. దయచేసి గవర్నమెంట్ కానీ, మన స్టేట్ గవర్నమెంట్ పార్టీ, మన స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ లైన్లను క్లియర్ చేసి హైట్గా లేపించగలరని మా బస్తీ తరపు నుంచి మేము మనవి చేస్తున్నాము. మా ఇండ్ల మీదకి వెళ్ళి వైర్లు ఉన్నాయి. ఇదివరకే ఒక ముస్లిం వ్యక్తి ఇట్లనే చెట్టును పట్టుకుంటేనే చచ్చిపోయిండు ఈ వైర్లతోని. చాలా భయంకరంగా ఉన్నది. ఇప్పుడు ఇక్కడికి శ్మశాన వాటికకు రాకుండా పోకుండా ఉన్నది. దయచేసి చేయించగలరని మా యొక్క మనవి. ఇది అయితే చేతులకు అందేటట్టు ఉన్నాయి. చాలా ప్రమాదకరంగా, వర్షం వస్తే షాక్ వస్తుంది నీళ్లకు, ఈ పై నీళ్ళకు కింది నీళ్ళకు షాక్ వస్తుంది. అదేవిధంగా శ్మశాన వాటిక కట్టిన రూములు, ఈ డ్రెస్సింగ్ రూములు, డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి, కడుక్కోవడానికి ఈ రూములు కూడా దీని కింద ఉండేది, పని చేయలేకపోతున్నాము. శ్మశాన వాటిక ఇవన్నీ బొందలు, ఇవన్నీ బొందలగడ్డ. ఇదంతా ఇక్కడ ఆగిపోతుంది. మా బస్తీకి బొందలగడ్డ లేదు, ఇదే ఉన్నది. దీన్ని బాగు చేసుకుందాం అంటే కూడా ఏ గవర్నమెంట్ వస్తలేరు. కాంపౌండ్ వాల్ లేదు, ఏది లేదు, ఏం లేదు, పడవబడి ఉన్నది. మేము ఇక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు దూరం పోవాల్సి వస్తుంది మాకు శ్మశాన వాటిక కావాలంటే. ఆ వేరే బస్తోళ్ళు కూడా రానిస్తలేరు. మీ బస్తీలో మీరు చేసుకోరు, మీది ఉన్నదిగా బాగు చేపించుకోమని చెప్తున్నారు. కావున దయచేసి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్, మన ఇక్కడ మున్సిపల్ వాళ్ళు ఈ కాంపౌండ్ వాల్ తిప్పి ఈ రూమ్లో ఒక బోర్ వేయించి ఇవన్నీ చేపించగలరని చెప్పేసి మా యొక్క మనవి. ఇప్పటి వరకు కొన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు శ్మశాన వాటిక గురించి. లెనిన్ నగర్ ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి బొందలగడ్డ ఉన్నది. ఒక నయా పైసా పనిచేసిన మానవుడు లేడు, ఏ ఎమ్మెల్యే లేడు, ఏ గవర్నమెంట్ చేయలేదు, ఇప్పటిదాకా చేయలేదు. ఇది దయచేసి ఇదంతా చేయాలని, చేపియాలని, ఈ టవర్ లైన్ పైకి లేపాలని చెప్పేసి మా యొక్క మనవి.
ఇంకా చేతికి రానట్టు ఉంది. ఇక్కడ బొందలగడ్డ ఉండడం వల్ల ఇక్కడ మాకు ఇట్లాంటి బొందలగడ్డకు శవాలు తీసుకురావడానికి కూడా భయపడుతున్నారు జనాలంతా. చాలా ప్రమాదకరంగా ఉంది. హైటెన్షన్ లైన్ చాలా కిందికి ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితిలో మాకు ఇది సమస్యల నుంచి బయట పెట్టాలని మేము గవర్నమెంట్కు కోరుకుంటున్నాము. ఈ సమస్య ఇప్పటి నుంచి కాదు, 30 ఏళ్ళ నుంచి ఇట్లే ఉన్నది. ఇవి చెట్లు పెరిగినా దాని మీద తగ్గడం వల్ల బర్రెలు కానీ, గొర్రెలు కానీ, అట్లాంటివి పందులు కానీ చచ్చిపోతున్నాయి. చాలా వరకు దీన్ని ఎన్నోసార్లు కంప్లైంట్ పెట్టినా ఎవరు పట్టుకున్న నాదుడు లేడు. ఇవి పట్టుకుంటే చేతికి అందేటట్టున్నాయి కాబట్టి దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి దీన్ని ఏదో విధంగా ఈ ప్రజలను కాపాడటానికి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇది చాలా ఘోరంగా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అనుకోకుండా వచ్చి ఏదైనా చెట్టు పట్టుకున్నా షాట్ కొట్టే పరిస్థితి ఉంది. ఈ బొందలగడ్డ సావులకు సబ్బులకు వచ్చే జనాలు కూడా భయపడి ఇక్కడ రాలేక, ఈ బొందలగడ్డ దిక్కు రాలేక, దిక్కు లేకుండా ఉన్నది. కాబట్టి గవర్నమెంట్ దీన్ని ఎట్టి పరిస్థితిలో దీని సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము మా బస్తీ తరఫున పెద్దలందరం వచ్చి మేమందరం వేడుకుంటున్నాము. కంపల్సరీ ఈ తీగల్ని పైకి లేపి చేయాలో లేకుంటే తీసేయాలో ఏదో ఒక మార్గం చేసి మా యొక్క బొందలగడ్డను కాపాడాలి, మా యొక్క ప్రజల్ని కాపాడాలని చెప్పేసి నేను గవర్నమెంట్కు కోరుకుంటున్నాను.